కొద్దిగా జరిగింది.
అయిపోయింది మీది.
జై బోలే గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. ఏ మెల్ల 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 వేడి పడుతుంది.
అలా వాటర్
ఇన్ని మునిగిపోతుంది. మెల్ల లేవట్టే తీసుకుపోతారు స్పీడ్గా. పోనీ ఇంకా. జై బోలో గణేష్ మహారాజ్.
రైట్.
లేవట్రా.
Left left right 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 right.
కనిపిస్తుంది. ఇదంతా తిరమట్టలు ఇక.
తిన్నారు లేదా?
తిన్నాం. ఇటు ఆడు వేసేటప్పుడు అంటే ఇటు చూడు.
అట్లా పో, అట్లా పో, అట్లా పో. లక్ష్మణ్ న్యూస్ వస్తుంది ఇక. మాటలు కూడా వస్తాయి.
అయితే జై బోలో గణేష్ మహారాజ్కి. విద్యానగర్ కాలనీ నుంచి మేము ప్రతి ఏడాది విద్యానగర్ కాలనీ నుంచి ప్రతి ఏడాది మేము వినాయకుడు తీస్తున్నాం. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రస్తుత కాలంలో డీజేలు, డ్యాన్సులు అని అంటూ వినాయకుని నిమజ్జనము చాలా చాలా వెస్ట్రన్ కల్చర్లో మునుగుతున్న టైంలో ఎలాగైనా సరే విద్యానగర్ కాలనీ నుంచి సాంప్రదాయబద్ధంగా వినాయకుడిని ఎలాగైనా నిమజ్జనం చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మేము ఖచ్చితంగా ఎలాంటి బూత్ సాంగ్స్ లేకుండా, ఎలాంటి లేకుండా మంగళహారాలతో ఖచ్చితంగా నిమజ్జనం చేస్తూనే ఉన్నాం. దీనికి మా విద్యానగర్ వాసులు చాలా వరకు సంతోషిస్తూ కూడా మమ్మల్ని విజయవంతం చేసి ఎంకరేజ్ సహకరిస్తున్నారు.
అన్న తీయకు లోగో నుండి.
యాక్చువల్లీ మా విద్యానగర్ సొసైటీ నుంచి మేము యూత్ సభ్యులం, ఇక్కడ సుమారు ముప్పై మందిగా ఉంటాం. ఇక్కడ ప్రతి ఏడాది ఇలాగనే పండగ చేస్తున్నాం. ఇక ముందు కూడా ఇలాంటి పండగలు చేస్తూనే మాటిస్తున్నాం.
జై బోలే గణేష్ మహారాజ్ కి. మేము గత నవరాత్రులలో నిత్య పూజలు జరుపుతూ విద్యానగర్ కాలనీ నుండి ప్రతి సంవత్సరము సాంప్రదాయబద్ధంగా పూర్తి స్థాయిలో సాంప్రదాయబద్ధంగా పాటిస్తూ విద్యానగర్ కాలనీలో ప్రతి సంవత్సరం వినాయకుని పూజలు జరిపిస్తూ ఉంటాము. ఆ, సంవత్సరం కూడా వినాయక నిమజ్జనం, వినాయక పూజలు ప్రతి ఆ, వారం రోజుల నుంచి, గత తొమ్మిది రోజుల నుంచి ఉత్సవాలు జరిపిస్తున్నాం. అన్నదాన కార్యక్రమం కానీ ఇంకా మరి అన్ని కార్యక్రమాలు వీలైనంత మట్టుకు మా విద్యానగర్ కాలనీ నుంచి ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం.